హాయ్, హలో, నమస్తే. నేను మీ Annapurna. Welcome back to Annapurna Creative Home. చూసారా మా middethota, అడవిలా పెరిగిన middethota ఒకటి, ప్రూనింగ్ చేసిన తర్వాత middethota, రెండు ఫొటోస్ పెట్టాను చూడండి. పూర్తిగా వివరాలు మీతో మాట్లాడతాను ఈరోజు, ఓకేనా?
టెర్రస్ గార్డెన్ అయినా మన నేల మీద పండించే గార్డెన్ అయినా ఏదైనా కూడా మనం రెండు మూడు రోజులు రెండు మూడు రోజులు కూడా కాదండి, నెలల తరబడి అశ్రద్ధ చేసామంటే అది అడవిలాగా పెరిగిపోతుంది. తర్వాత కలుపు మొక్కలు ఎక్కువ పెరిగిపోతాయండి. అవే ఎక్కువైపోయి తర్వాత మొక్కలు కూడా బాగా పొడవుగా అయిపోయాయి అన్నమాట. అక్కడ ఇంకా నయంలేండి, చాలా చాలా పురుగు అది పట్టలేదు. పురుగు పట్టినట్లయితే మరీ కష్టం. ఇదిగోనండి ఆకులు ఇవన్నీ నేను ఒక దగ్గర చెత్త అంతా వేస్తానన్నమాట. అది బాగా ఎండిన తర్వాత చక్కగా మనకి మొక్కలకి మంచి బూస్ట్ ఉంటుందండి. ఎండిపోయిన ఆకులు మనం మేడ తుడిచే చెత్త అంతా ఓ దగ్గర ఉంచి మొక్కలకు వేస్తే చాలా బాగుంటుంది. చూసారా, ఇది పొడవుగా అయితే అయిపోయింది కానీ మందారం పింక్ కలరు బలం లేకుండా అయిపోయిందండి. ఇది చూసారు కదా, మందారంలో మళ్ళీ చిన్న మందారం వస్తుంది. అది గంట మందారం అని తెప్పిస్తే ఆ మందారం వచ్చిందనమాట ఆన్లైన్లో. సరే ఇది కూడా బాగానే ఉంది కదా అని సంతోషంగా ఉందన్నమాట. కాకపోతే రెడ్ కలరు, రెడ్ ఆల్రెడీ మామూలు నాటు మందారం కూడా ఉంటాయి కదా. ఇది ఏమో తీ స్వీట్ బత్తాయండి, చాలా ఎక్కువ పండించాయని చూడండి. ఒకసారి వీడియో ఉంటుంది, ప్రీవియస్ వీడియోలో చూడండి. అది చాలా స్వీట్గా ఉంటుందండి ఆ బత్తాయి. ఇప్పుడు మళ్ళీ బాగా కాపు వచ్చింది.
ఇది యాపిల్ బేర్ అండి. దీనికైతే మొత్తం చెట్టు అంతా కాపొచ్చింది. ఈ మధ్య నేను ఊరు వెళ్ళడం వలన మొక్కలకి నీళ్ళు లేకపోయాము. దానివల్ల మొత్తం కాపంతా నల్లగా అయిపోయి ఫ్రూటింగ్ అంతా నల్లగా అయిపోయి రాలిపోయింది. ఇదేమో కోడి జుత్తు పువ్వులండి, ఎంత పెద్ద పువ్వు వచ్చిందనమాట. పీ
అన్నీ బాగా పెరిగిపోయాయండి మొక్కలన్నీ. బాగా ప్రూనింగ్ చేయాలి, లాభం లేదని. స్టార్ట్ చేసే ముందు ఒకసారి వీడియో పెడితే బెటర్ కదా, చూడొచ్చు. తర్వాత తర్వాత నేను కూడా చూసుకోవచ్చు, మీరు కూడా మీ గార్డెన్లో ఎలా చేయాలి ఏంటి అన్నది కొంచెం ఐడియా వస్తుంది కదా అని పెట్టానండి ఈ వీడియో. చూడండి, దానిమ్మ, పప్పాయ అన్నీ అవి ఎక్కువ ఈ చిన్న మొక్కలు బాగా పెరిగిపోయాయండి. చూసారా, ఇది గులాబ్ జామకాయలు అంటాం కదా, అది అసలు తినటం కూడా అవ్వలేదండి. ఆ వీడియో చూపించిన మరుసటి రోజే ఎలకలో ఏంటో మరి తినేసాయి, అవి తినటం కూడా అవ్వలేదు ఫస్ట్ కాపు. ఇది గొడుగు సంపెంగ అంటాం కదా, అదండి చాలా పెద్దదైపోయింది, ఇంకా కింద వేసుకోవాలి.
మల్బరీస్ అండి ఇవి. ఇంకోటి కొమ్మ నాటాను, రెండు కూడా ఫుల్ ఫ్రూటింగ్ ఉంటుందండి ఎప్పుడూను, చాలా బాగా కాస్తాయండి. ఇది దానిమ్మ, ఇది కూడా చాలా చక్కగా పూస్తాయి, బాగా ఎక్కువ వస్తాయి. చిన్న చెట్టు అయినా చక్కగా గుత్తులు గుత్తులుగా పూస్తాయండి దానిమ్మ. అసలు వీటన్నిటికీ నేను ఏమిస్తాను అంటే, ఇది మన ఇంట్లో ఎప్పుడు వాడుకునే ఉల్లి తొక్కలు, ఫ్రూటింగ్ ఏమైనా ఫ్రూట్స్ తెచ్చుకుంటే వాటి తొక్కలు ఇవే వేస్తానండి ఇవన్నీ. ఇగోనండి, ఇది గంట మందారం తెప్పించాను ఆన్లైన్లో. మరి ఏమో ఈసారైనా అది కాపు కాస్తుందో లేదో చూడాలి. ఇది గడ్డి గులాబీ అంటాం కదా, అదండి, లైట్ పింక్, వైట్ మందారం. తర్వాత ఇది నిత్యమల్లి అండి, ఫేవరెట్ నిత్యమల్లి. ఈ పువ్వులతో దేవుడికి పూజ చేస్తే బంగారం పువ్వులతో చేసినంత ఫలితం అంటారు. ఇది కూడా కోడి జుత్తు పువ్వులు అంటాం కదా, అది పింక్ అండి. అక్కడ చూసేది పీచ్. అరటి మొక్కలు వేశాను, ఇంకా కాపు అయితే రాలేదండి, ఎప్పుడు వస్తుందో చూడాలి. బియ్యం డబ్బాలో మార్చాను, కొంచెం పెద్ద డబ్బా కాబట్టి వస్తుందని వెయిట్ చేస్తున్నాం. రాధా మనోహర్ అదిగోనండి, ఇవి కూడా మొక్క కొన్న దగ్గర నుంచి చాలా చక్కగా పూస్తుందండి. చెరుకు గడలు వేసాను చూసారా, చెరుకు గడలు చాలా స్వీట్ ఉంటుందండి. మామూలుగా మన జాతరలో చిన్న చెరుకు ముక్క నాటాను అనమాట, జాతరలో కొనుక్కుంటాం కదా, అది చిన్నది నాటాను, అలా పూస్తూనే ఉందండి అప్పటి నుంచి. ఒక రెండు మూడు గడలు తీసేస్తూ ఉంటే మళ్ళీ కింద నుంచి చక్కగా పూస్తూ ఉందన్నమాట. ఇది నాగచంప, మన గార్డెనింగ్ స్టార్ట్ చేసినప్పుడు కొన్న మొక్క అండి. అలా ఇరిపేస్తూ ఉంటాను ఎప్పుడు, పెద్దది అయిపోతుందండి, బాగా ఎక్కువ పువ్వులు పూస్తాయండి. మా పైడిమాంబ తల్లికి ఆ పువ్వులు గుత్తులు పెడతాను ఎప్పుడు దసరాలో. ఇవి నిమ్మకాయలండి, గజనిమ్మ ఒకటి, ఇంకోటి లోపల సీడ్స్ లేని నిమ్మ ఒకటండి. చాలా బాగుంటాయి రెండు కూడా, చాలా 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 బాగా పూస్తాయండి. ఇది గోరింటాకు, గోరింటాకు కూడా గార్డెనింగ్ స్టార్టింగ్ కొత్తలో కొన్నాను, ఇప్పటికీ కూడా చక్కగా చాలా మొక్కలు కూడా వచ్చేసాయి, తీసి పారేసానండి. అలా విత్తనాలు వస్తూ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మీకు అన్నీ తెలిసిన మొక్కలే కదండి ఇవన్నీ కూడా. అంటే ఇలాగా పెరిగిపోయిందండి బాగా, గార్డెన్ అంతా పెరిగిపోయింది. కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఇది పుదీనా, మనం మామూలు సండే బిర్యానీ అది చేసుకుంటాం కదా, ఆ మిగిలిన కొమ్మలు తెచ్చి నాటుతూ ఉంటాను. అవి ఎప్పుడు కూడా చక్కగా చిగుళ్ళు పెడుతూ ఉంటాయి. నా చేతిలో పుదీనా చక్కగా పూస్తుందండి. కొత్తిమీర మాత్రం అసలు రమ్మన్నా రాదు ఎప్పుడు, విత్తనాలు వేసినా ఎప్పుడు పూయదండి. ఇదిగో గులాబీ, అదేనండి పాకుతుంది కదా అది గులాబీ.
ఇవన్నీ ఇది కూడా మనం స్టార్టింగ్ స్టార్ట్ చేసినప్పుడు, గార్డెనింగ్ స్టార్ట్ చేసినప్పుడు మొక్కలు చాలా ఉన్నాయండి. చూసారా, చాలా పెద్దవి అయిపోయాయి. అన్నీ కట్ చేయాలి. చేసిన తర్వాత వాటికి మంచిగా మళ్ళీ అన్నీ కలిపి ఇవ్వాలన్నమాట. కోకోపిట్ అండ్ వెర్మి కంపోస్టు అన్నీ కలిపి ఇస్తే మళ్ళీ చాలా ఈజీగా గ్రోత్ అయిపోతాయి. వచ్చేది వర్షాకాలం కాబట్టి బాగా గ్రోతింగ్ ఉంటుంది మొక్కలకి. ప్రతి వనంలో కూడా ఒక తులసి మొక్క ఉండాలండి మనకి, చాలా మంచిది. చూసారా, ఇప్పుడు మొత్తం అంతా కట్ చేసి నీట్గా సర్ది పెట్టాను. అప్పుడే చినుకులు పడుతున్నాయి. ఆ మొక్కలన్నీ చక్కగా మనకి చిరునవ్వు నవ్వుతున్నట్లు అనిపించింది అనమాట హ్యాపీగా. కరెక్ట్గా నేను వీడియో తీసేటప్పుడే చిన్న చినుకులు గాలి వేస్తుందండి. ఇలా చక్కగా సర్దేశాను నీట్గా, చిన్నగా చేసేసాను మొక్కలన్నీ, బాగా ప్రూనింగ్ చేసేసాను. చాలా వచ్చిందండి మొక్కలన్నీ తీస్తే ఆ కొమ్మలు. గులాబీ గులాబీ కూడా చాలా బాగుంటుందండి. గోవర్ధనం అన్నీ కూడా దగ్గరికి కట్ చేసేసాను. బాగా పెద్దగా అయిపోయింది గార్డెన్ అంతా, పిచ్చి పిచ్చిగా కనిపిస్తుంది. నీట్గా కట్ చేసి దగ్గరగా చేశానండి. చూసారా, చక్కగా ఉంది ఇప్పుడు. ఎవరైనా ఎక్కువ పట్టించుకుంటేనే కదా మనుషులైనా గార్డెనింగ్ అయినా ఏదైనా నీట్గా ఉంటే. చెరుకు ముక్క తెంపి తింటున్నామండి. ఇది మల్లి చెట్టు, గులాబీ, మామూలు నాటు గులాబీలండి. ఇవి నిమ్మ చూపించాను కదా, ప్లేస్ మార్చేసానండి. కొంచెం మారుస్తూ ఉండాలి అప్పుడప్పుడు మనం. టెర్రస్ మీద అయితే మొక్కలు మారిస్తే మంచిదండి, ఒకే చోట ఉంచే కన్నా. రెండు దా దానిమ్మ చెట్లు ఉన్నాయి మా దగ్గర, ఒక రెండు జామ చెట్లు ఉన్నాయి. అది మధ్యలో నేమ్ మర్చిపోయానండి, చిలకల్లాగా పూస్తాయి కదా వాటికి పువ్వులు, అదండి. కోడి.